యువత పెద్దమందడి పోలీస్ స్టేషన్ పరిధిలో నలుగురు పంచాయత్ సెక్రటరీస్ పెళ్లి. అవగాహన లేకపోతే మనకేం తెలుస్తుంది? మనం తూతు మంత్రంగా మన నాన్న మనకు స్టీరింగ్ ఇస్తాడు, తర్వాత వెనుక వచ్చే వాళ్ళకు కూడా. ఇది ఇటువంటి అన్ని చూస్తున్నాం మనం. కానీ మనం ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం? మనం ఎందుకు విక్టిమైజ్ కాకుండా?
ఎక్కువ ఫస్ట్ మీరు 18 బిలో ఉంటే దయచేసి బైక్ కానీ కార్ కానీ నడపకండి. లైసెన్స్కి అప్లై చేయండి. ఇమ్మీడియట్గా మీకు లైసెన్స్ వచ్చేసాక 1 మంత్ పీరియడ్ తర్వాత ఆ లైసెన్స్ వచ్చిన తర్వాతనే మీరు నడపండి. రెండోది, బైక్ నడిపేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ వేసుకోండి. హెల్మెట్ లేని కారణంగా డెత్స్ అనేవి ఎన్ని ఉన్నాయంటే they are everywhere across India, across world. ఇండియాలో అయితే ఎవ్రీ 4 మినిట్స్కి, ప్రతి 4 నిమిషాలకి ఒక డెత్ అవుతుంది రోడ్ యాక్సిడెంట్స్ వల్ల. దాంట్లో majority of the reasons are helmet లేనందువల్ల. 4 మినిట్స్ అంటే ఎంత? ఇప్పుడు గౌరవనీయులు ఎస్పీ గారు మాట్లాడి నేను మాట్లాడడానికి ఒక 10 నిమిషాలు అయిపోయి ఉంటాయి. అంటే ఆల్రెడీ ఇద్దరు చనిపోయినారు రోడ్డు మీద మేము ఇంతసేపట్లో. హెల్మెట్ ఖచ్చితంగా మీరు చేయాలంటే మీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే you should enroll in some stunt organization. దాంట్లో ఎన్రోల్ అయ్యి ప్రొఫెషనల్గా మీరు ట్రైనింగ్ తీసుకుని దాని తర్వాత మీరు చేయవచ్చు. కానీ ఇప్పుడు మీరు చేస్తే it is nothing but stupidity. So దయచేసి ఇట్లాంటి వాటిలలో మీరు వెళ్ళకండి. అండ్ if ఎవరన్నా మీరు కార్ డ్రైవ్ చేస్తున్నా, కార్లో ఎప్పుడన్నా వెళ్ళినా కూడా హైవే మీద ఖచ్చితంగా సీట్ బెల్ట్ అనేది పెట్టుకోండి. అండ్ స్పీడ్ లిమిట్స్ అనేవి మనకు ఉంటాయి, 100 కిలోమీటర్లు, 80 కిలోమీటర్లు పర్ అవర్. ఆ స్పీడ్ లిమిట్ లోపల ఉండడానికి ట్రై చేయండి. ఏదో ఒక సడన్గా మనకు అనిపిస్తుంది, యూత్లో కాలేజ్ పిల్లల్లో మేము చూస్తూ ఉంటాం, ట్రిపుల్ రైడింగ్ అనేది చాలా మంది చేస్తున్నారు. ఇంకా 4 రైడింగ్, 5 రైడింగ్, వీలీస్ కొట్టడం, సడన్ బ్రేక్స్ కొట్టి బ్యాక్ టైర్ లేపడం, ఇవన్నీ స్టంట్స్ అని చూడడానికి చేయడానికి చూడడానికి బాగుంటాయి. కానీ మనమే చేసి small thing, for example fast వెళ్ళి బ్రేక్ సడన్గా నొక్కితే ఫ్రంట్ టైర్ అయిపోతుంది, బైక్ వెనకాల నుంచి లేస్తుంది. చాలా సినిమాలలో చూపిస్తారు, చాలా బాగుంటుంది. అలా లేచిన తర్వాత మీరు కింద పడిపోయి బైక్ మీద పడితే దీనివల్ల చాలా మందికి డెత్ అయింది. వీలీ అని చాలా మంది చేస్తారు. వీలీ చేయడానికి మీకు కొద్దిగా స్పీడ్ ఉండాలి, కనీసం 40-50 స్పీడ్లో ఉన్నా మీరు వీలీ చేయగలుగుతారు. వీలీ చేస్తూ చేస్తూ కింద ఎవరో అటిక వేసి దానివల్ల మీ బైక్ స్లిప్ అయ్యి మీరు వెనకాల పడిపోయి మీ తల మీద దెబ్బ తాకితే, సో ఈ స్టంట్స్ అనేవి అన్ని.
తర్వాత సిగ్నల్ ఎక్కడ ఉంది, ఇల్యూమినేషన్ ఎక్కడ లేదు, గుంతలు ఎక్కడ ఉన్నాయి, పాట్ హోల్స్ ఎక్కడ ఉన్నాయి, ఇటువంటి అన్నీ మనం అర్థం చేసుకొని డ్రైవింగ్ చేస్తారు. మనకు ఒకటే తెలిసింది ఏంటంటే స్టీరింగ్ పట్టుకున్నామా లేదా యాక్సిలేటర్ పట్టుకున్నామా స్పీడ్గా పోయామా. ఒక 20 మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అమ్మాయిలు చనిపోవడం జరిగింది. మరి ఇవన్నీ మనకు తెలుస్తున్నాయి, ఎందుకు కంట్రోల్ కావట్లేదు అంటే మనం సరైన శ్రద్ధ తీసుకోకపోవడం, మన ఇన్వాల్వ్మెంట్, మన భాగస్వామ్యం, మన పార్ట్నర్షిప్, పార్టిసిపేషన్ ఇటువంటి లేకపోవడం, అవేర్నెస్ లేకపోవడం. అసలు మనకు అనిపిస్తుంది, రోజు చూస్తూనే ఉంటాం, ఇన్ని కోట్ల మంది, ఇన్ని లక్షల మంది చచ్చిపోతున్నారు, ఇంతమంది యాక్సిడెంట్లు అవుతున్నాయి. సంవత్సరానికి మన భారతదేశంలో 2023 ప్రకారం 1,78,000 మంది, 73,000 మంది చచ్చిపోయారు. 2024లో 1,68,000 మంది. అన్ని కుటుంబాలు దాదాపు 2 లక్షలు వేసుకుంటే 10 లక్షల మంది ఇంపాక్ట్ ఉంటుంది దాని మీద. 10 లక్షల మంది మీద ధన విషయంలో కానీ, డబ్బు విషయంలో కానీ, లేకపోతే ఖర్చు మన ఒక వ్యక్తి కోల్పోవడం, మానవ వనరులు కోల్పోవడం విషయంలో కానీ, వాళ్ళ యొక్క జీవనోపాధి దెబ్బతినడం కానీ, తర్వాత అంతేకాకుండా ఇది ఇన్సూరెన్స్కు డబ్బులు మనం పెడుతూ ఉంటాం, అది మనమే పెట్టాల్సిన, గవర్నమెంట్ పెట్టాల్సిందే. గవర్నమెంట్ పెడుతుందంటే మనమే పెడుతున్నాం, అది బర్డెన్ మనకు తెలియకుండా మన మీదే పడుతుంది. తర్వాత వెహికల్ డ్యామేజ్ అయిపోతుంది, అది పనికిరాదు. దాదాపు 2 లక్షల నుండి 10 లక్షలు, 20 లక్షలు పెట్టిన వెహికల్ కూడా నాశనం అయిపోతుంది. బట్ అన్నింటినీ మనం అర్థం చేసుకొని ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ మీది, ఈ నెక్స్ట్ జనరేషన్ మీరు జాగ్రత్తగా ఉండాలా, మీ రోడ్డు మీద ఎటువంటి ప్రమాదం జరగకుండా మీరు సేఫ్టీగా ఇంటికి వెళ్ళాలి. మీ గురించి మీ అమ్మా నాన్న ఎదురు చూస్తూ ఉంటారు. మీకు రేపు ఫ్యూచర్లో పెళ్ళిళ్ళు అయితే మీ భాగస్వామి ఎదురు చూస్తూ ఉంటాడు. తర్వాత కొద్ది రోజులు మీ పిల్లలు ఎదురు చూస్తుంటారు మీరు ఇంటికి సేఫ్గా రావాలని చెప్పి. ఇవన్నీ ఈ ఎదురు
మనం అనుకోవడం, మనం ఎప్పుడు మనం మంచి డ్రైవర్, నాకు మంచిగా వచ్చు బైక్ నడపడం, నాకు మంచిగా వచ్చు కార్ నడపడం అనుకుంటాం. కానీ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మీరు ఒక్కళ్ళే ఉంటారా డ్రైవర్? మీతో పాటు చాలా మంది ఉంటారు. సో మీరు మంచిగా నడిపినా ఎవరిదన్నా వేరే వాళ్ళది తప్పున్నా కూడా మన మీద శిక్ష పడుతుంది. సో మీరు